తిరుపతి జిల్లా పాకాల మండలం పాకాల ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన మండల స్థాయి వైజ్ఞానిక ప్రదర్శనలో వ్యక్తిగత మరియు గ్రూప్ విభాగాలలో అత్యధికంగా 6 ప్రదర్శనలతో మండలంలో టాప్గా నిలిచిన జిల్లా స్థాయి విజ్ఞాన ప్రదర్శనకు ఎంపికైన విద్యార్థులను మరియు వారిని ప్రోత్సహించిన గైడ్ టీచర్ వనపర్తి వెంకట సిద్ధులు సుల్తానాలను సహచర ఉపాధ్యాయులు మరియు ప్రధానోపాధ్యాయులు సుమలత అభినందించారు.
చిన్నగా రా, నెమ్మదిగా రా.
నాన్న, నేటి కార్యక్రమానికి అధ్యక్షులు గౌరవనీయులు పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుమలత మేడం గారికి నమస్సుమాంజలి. అదేవిధంగా నా తోటి ఉపాధ్యాయులకు అందరికీ కూడా నమస్సుమాంజలి. విద్యార్థులకు శుభాశిస్సులు, శుభోదయం. అందరికి కూడా శుభోదయం. నిన్న మీకు అందరికీ కూడా తెలుసు, విద్యార్థులందరికీ కూడా మనకు తక్కువ సమయంలో ఎగ్జిబిట్స్ పెట్టాలని చెప్పి మండల స్థాయి సైన్స్ ఎగ్జిబిషన్ అనేసి ఒకరోజు టైం ఇచ్చారంతే. పాఠశాలలో ఈరోజు పెట్టుకుని రేపు మండల స్థాయికి తీసుకురమ్మని చెప్పారు. అయినా కూడా మన పిల్లలు చాలా షార్ప్గా ఏమైతే మేము సైన్స్ ఉపాధ్యాయులుగా నేనైతేనేమి, సుల్తాన్ సార్ అయితేనేమి ఒక గైడెన్స్ ఇస్తే ఆ గైడెన్స్ని తూచా తప్పకుండా పాటించి శ్రమ అనుకోకుండా బిడ్డలు సాయంత్రం 6 గంటల వరకు కూడా వాళ్ళు చెప్పిన ఏ ఏ థీమ్లో అయితే చెప్పామో, ఏ కాన్సెప్ట్లో అయితే చెప్పామో దాంట్లో వాళ్ళంతా కూడా బాగా ఆ ఎగ్జిబిట్స్ అంతా కూడా వర్కింగ్ మోడల్ అయితేనేమి, మోడల్ అయితేనేమి, ఆ ప్రాజెక్ట్స్ అంతా కూడా తయారు చేయడం జరిగింది. సో కాబట్టి ఇదంతా కూడా మనకు శుభ పరిణామమే. ఎందుకంటే ఏ కార్యక్రమానికి కానీ మనము ఉపాధ్యాయులు చెప్పినప్పుడు వెంటనే స్పందించి పాజిటివ్ మైండ్తో స్పందించి ఇలాంటి కార్యక్రమాలు చేసి మన పాఠశాలకే కాదు, మీకు కూడా మీ తల్లిదండ్రులు కూడా కీర్తి ప్రతిష్టలు ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే మీ తల్లిదండ్రులు కూడా ఒక వీడియో నేను పంపాను మండల స్థాయిలో ఎగ్జిబిషన్ అంతా కూడా చూస్తుంటే తల్లిదండ్రులు కూడా చాలా ఆనందపడి ఉంటారు, నా బిడ్డలు ఎంత ఆనందంగా పార్టిసిపేట్ అయినారు. వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్. ఏమనుకోవద్దండి, బాధపడద్దండి. ఎందుకంటే మనం ముందడుగు గో అహెడ్ అంతే, ముందుకు వెళ్తూ ఉండాల. అర్థమైందా? దాంట్లో కష్టాలు వస్తాయి, సంతోషాలు వస్తాయి, అవన్నీ వాటి గురించి పట్టించుకోకూడదు. అర్థమైందా? లైఫ్ అనేది లాంగ్ జర్నీ, పోతూ ఉంటాం. ఇంకొక రోజు, ఈ రోజు కాకపోతే ఇంకొక రోజు మనము సక్సెస్ అనేది వస్తూ ఉంటుంది. అర్థమైందా? కాబట్టి గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనము ఈ మోనికా వాళ్ళు దేంట్లో పెట్టినారు మన మీరు ప్రాజెక్టు హెల్త్ అండ్ హైజీన్ చాలా మంది వచ్చేసారు. హెల్త్ అండ్ హైజీన్లో చాలా మంది పెట్టున్నారు. అక్కడ మార్కులు ఎందుకంటే జడ్జిలు మనం ఎక్కడ కానీ ఇంటర్ఫియర్ కాలేదు, వాళ్ళే చూశారు, ఇచ్చారు. కాబట్టి మీది కూడా మంచి ప్రాజెక్ట్ అది, hemodialysis. So excellent project. MEO కూడా చెప్పినారు, దీనికి ఏమంటారు సార్ అని. ఎంఏఓ మాట ఖాతరు చేయలే వాళ్ళు, ఎంఈఓను ఖాతరు చేయలేదు. వాళ్ళు ఏం చేశారు, ఒకరు చెప్పేది కాదు సార్, జడ్జిలు ఏం నిర్ణయమో ఎంఏఓ 2 ఆ మాట చెప్పారు, దాని ప్రకారం ఇచ్చారు. కాబట్టి మీరు దానికంతా ఫీల్ కావద్దండి. దాన్ని ఇంకా కొంచెం మోడిఫైడ్గా నెక్స్ట్ చూద్దాం నెక్స్ట్ టైం, ఓకేనా? మీరు 8th క్లాసే కాబట్టి మీకు ఆపర్చునిటీ చాలా ఉంటాయి. వెరీ గుడ్, కూర్చోమ్మా. సో కాబట్టి ఈ సందర్భంగా పవను వాళ్ళు కూడా, పవను సమన్ కూడా ఈ కార్బన్ డైఆక్సైడ్ని ఎట్లా ప్యూరిఫై చేయాలా ఆ ప్రోగ్రాంలో కూడా, ఆ ప్రాజెక్ట్లో కూడా వీళ్ళు బ్రహ్మాండంగా వీళ్ళు చేశారు, బ్రహ్మాండంగా కూడా చెప్పారు. కానీ వీడికి పోటీగా చాలా ప్రాజెక్ట్స్ వచ్చాయి. కాబట్టి దానివలన వీళ్ళకు రాలేదనకూడదు, వీళ్ళు కూడా బెటర్ పర్ఫార్మెన్స్ అనేది చేశారు. వీళ్ళు కూడా ఒకసారి క్లాప్స్ ఇవ్వండి అన్న. పాఠశాల తరఫున అభినందనలు. ఇవన్నీ గుర్తు పెట్టుకోండి మీరంతా కూడా. ఇది ప్రతి విద్యార్థి, ఇది ఒకరు చేసే పని కాదు, ఇది ఉపాధ్యాయులు సహకరించాలి. ముఖ్యంగా మన ప్రధాన ఉపాధ్యాయురాలు మేడం గారు సహకరించాలి, మరియు ఉపాధ్యాయులతో పాటు విద్యార్థులందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే మీలో ఎన్నో ఐడియాస్ ఉన్నాయి, ఇన్నోవేటివ్ మైండ్స్ ఉన్నాయి. ఆ మైండ్స్ అంతా కూడా వెలికి తీసి మీరు ఐడియా ఇస్తే ఐడియాని మీరే యూటిలైజ్ చేసుకుని ఐడియా ప్రకారము మీ క్రియేటివ్ మైండ్ని ఉపయోగించి మీరు తయారు చేస్తారు. కాబట్టి ఈ సందర్భంగా అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. కాబట్టి మనము get ready for the district level science fair, ఓకేనా?
అందరికి ఒకసారి క్లాప్స్ ఇద్దామా?
నాయుడుపేట ZPHS.
Ready?
Thank you.